తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ సంచలనం రేపుతోంది. nara lokesh red book ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీగా సాగించిన అరాచకాలు, ప్రభుత్వంగా చేసినటువంటి దుర్మార్గాలను ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటున్నా అని చెప్పారు nara lokesh. ప్రస్తుతం ఆ రెడ్ బుక్ను ఓపెన్ చేసే పరిస్థితి వచ్చిందని చెప్పేసి అంటూ ఉన్నారు. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆ రెడ్ బుక్లో కొన్ని పేర్లు కీలకంగా వినిపిస్తున్నాయి. nara lokesh ప్రజాగళం యాదయాత్రలో భాగ పాదయాత్రలో భాగంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, వైసీపీ నేతలు చేసినటువంటి దుర్మార్గాలు కావచ్చు, ప్రతిదీ నోట్ చేసుకున్నాం. మరోవైపు ప్రతిపక్షాలను ఇబ్బంది పెడుతూ ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఇబ్బంది పెట్టినటువంటి వైనాన్ని మనం చూసాం. సో ఈ వైసీపీ నాయకుల అరాచకాలను అంతమొందిస్తాం, వచ్చేది మన ప్రభుత్వమే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్లో నేను ఏదైతే నోట్ చేసుకున్నానో, ఎవరైతే సో పూర్తిగా ప్రజలకు వ్యతిరేకంగా, పార్టీకి వ్యతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తూ అరాచకాలకు తెగబడ్డారో, అవినీతి చేశారో, ప్రతిపక్షాలను ఇబ్బంది పెడుతూ దుర్భాషలాడారో, అలాంటి నాయకుల లిస్ట్ అంతా ఈ రెడ్ బుక్లో రాశాను. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళ పని చెప్తాను అని చెప్పి చాలా తీవ్రంగా స్పందించినటువంటి విషయం తెలిసిందే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడుతున్నటువంటి ఈ సమయంలో రెడ్ బుక్ ప్రస్తావన వస్తుంది. మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ సమాచారం ప్రకారం nara lokesh ఈ రెడ్ బుక్ మీద చాలా సీరియస్గా స్పందిస్తున్నట్టుగా తెలుస్తోంది. రెడ్ బుక్ సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో రెడ్ బుక్ లో ఏదైతే పేర్లు రాశానో ఆ పేర్లకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎట్లా అయినా సరే వాళ్ళ భరతం పట్టాలి. ఒకవైపు రాష్ట్రాన్ని గాడిని పెట్టే బాధ్యత చంద్రబాబు గారు తీసుకుంటారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పూర్తిగా విధ్వంసమైనటువంటి ఈ రాష్ట్రాన్ని గాడిని పెట్టేందుకు, పూర్తిగా నాశనం అయిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ సస్యశ్యామలం చేసేందుకు ఆయన బాధ్యత తీసుకుంటారు. ఇటు పార్టీ పరంగా కావచ్చు, గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు, గత ప్రభుత్వం మీద చేసినటువంటి అన్యాయాలు, దానికి కారకులైనటువంటి నాయకుల భరతం పట్టే పని నేను తీసుకుంటానని చెప్పి రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా తగినటువంటి చర్యలు నేను ప్రారంభిస్తానని nara lokesh పూనుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ రెడ్ బుక్లో మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఉన్న పేర్లు ఒకసారి మీకు ప్రస్తావిస్తున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్గా ఉన్నారు. ఈ రెడ్ బుక్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్గా ఉన్నారు. రెండో పేరు కొడాలి నాని పేరు మనకి వినిపిస్తోంది. కొడాలి నాని సాగించినటువంటి ఆ దుర్మార్గాలు కావచ్చు, ఆయన ప్రతిపక్షాలు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని నోటికి ఎంత వస్తే అంత పని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఆయన బూతుల శాఖకు మంత్రిగా ఉన్నారా, లేకపోతే అసలు ఆయన శాఖ అంటే పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు, కానీ తన శాఖకు సంబంధించిన బాధ్యతలు నిర్వర్తించాలి, తన నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో వాటి పరిష్కరించట్లా, వాటన్నిటిని గాలి కుదిలేసిన పరిస్థితి ఉంది. కేవలం చంద్రబాబు నాయుడు గారిని తిట్టే పని మీరు తీసుకోండి, నారా ఫ్యామిలీని తిట్టే పని మీరు తీసుకోండి. అసలు మీడియా ముందుకు వస్తే చంద్రబాబుని ఏ వాడు వీడు అంటాం, బొగడాగాడు అంటాం, నోటికి ఎంత వస్తే అంత అసలు అసహించుకునే విధంగా ఆ భాషని అలాంటి వ్యాఖ్యలు దుర్మార్గాలు చేసినట్టు పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు గుడివాడ నియోజకవర్గంలో సాగించిన అక్రమాలు, గుడివాడలో చేసినటువంటి అవినీతి అన్నిటినీ వెలికి తీస్తామని nara lokesh చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూడో పేరు ప్రధానంగా మనకి వినిపిస్తోంది కొల్లి రఘురామిరెడ్డి. కొల్లి రఘురామిరెడ్డి ఎవరైతే ఉన్నారో సిట్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు స్కిల్ డెవలప్మెంట్ కేసు ఒక అక్రమ కేసును బనాయించి చంద్రబాబు నాయుడు గారిని నంద్యాలలో తెల్లవారుజామున అక్కడికక్కడ అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అర్ధరాత్రే ఒక బెటాలియన్తో అక్కడ ఆయన నిద్రిస్తున్నటువంటి వాహనం దగ్గర చుట్టుముట్టేయడం, డోరు కొట్టి చంద్రబాబు నాయుడు గారి నిద్రని డిస్టర్బ్ చేయడం, అసలు ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, ఆ కేసుకు సంబంధించిన వివరాలు ఏంటి, మీరు పెట్టినటువంటి సెక్షన్స్ ఏంటి, వీటి ప్రమేయం ఏమీ లేదు. సిట్ చీఫ్గా ఉన్నటువంటి కొల్లి రఘురామిరెడ్డి అక్రమంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత చెప్తున్నారు మీరు స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ చేశారు, అభివృద్ధి చేశారు, దానికి సంబంధించి అరెస్ట్ చేశామని. ఎవరైనా అరెస్ట్ తర్వాత చెప్తారండి? అరెస్ట్ అయ్యే సమయంలో నోటీసులు ఇచ్చి విచారించి అరెస్ట్ చేస్తారా? అసలు పద్ధతులు ఫాలో కాకుండా ఏకపక్షంగా ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు, మేము పాటించాం అన్న స్థాయిలో వ్యవహరించినటువంటి కొల్లి రఘురామిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ను కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఆయన పని కూడా చెప్పే పరిస్థితి ఈ రెడ్ బుక్లో ఉందని మనకి సమాచారం వస్తుంది. ఇక నాలుగో పేరు మీకు ఇక్కడ రాస్తున్నాను, వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ పేరు ఈ రెడ్ బుక్లో ఉంది. నాలుగో పేరు ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. వల్లభనేని వంశీ గారు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, పూర్తిగా సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి ఆ వ్యాఖ్యలను బట్టి మనకు అర్థమవుతుంది. నారా భువనేశ్వరి గారిని అవమానించేలా పూర్తి స్థాయిలో వ్యాఖ్య చేశారు. నారా లోకేష్ని, భువనేశ్వరి గారిని, ఇంట్లో ఫ్యామిలీని ఎంత పరుష పదజాలంతో మాట్లాడిన పరిస్థితి ఉందో మనం చూసాం. సో అందరూ కూడా నోరెళ్ళు పెట్టారు, ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి రాజకీయాలు మనస్తున్నాం, అసలు ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి నాయకులు ఉన్నారని చెప్పి అసహించుకునే పరిస్థితి వచ్చింది. అలాంటి దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేశారు వల్లభనేని వంశీ. డెఫినెట్గా ఈయన పని చెప్పాల్సిందే, నడి రోడ్డు మీద ఉచ్చబోపిస్తానని చెప్పి ఒక బహిరంగ సభలో తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు. నా తల్లిని అవమానిస్తారా, ఈయన ఎట్లాగే వదిలేస్తే అందరి తల్లులను కూడా అవమానించే పరిస్థితికి వస్తాడు. సో ఇతనికి సంబంధించి పూర్తి స్థాయిలో చట్ట ప్రకారంగా ఈయన బాధ్యుణ్ణి చేయాలని చెప్పి చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో ఏ విధంగా స్పందించారో మనం చూసాం. అసలు ఇలాంటి రాజకీయాలు ఉన్నటువంటి ఈ సభలో నేను ఉండలేను, మళ్ళీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాతే నేను అసెంబ్లీలోకి అడుగు పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసిన పరిస్థితి మనం చూసాం. అంత దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళు వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల పూర్తిగా రాజకీయాలు ఏ విధంగా దిగజారిపోయినాయో అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సేమ్ ఇదే కోవకు చెందుతారు ఐదో వ్యక్తి ఆర్కే రోజా. సో ఆర్కే రోజా పరిస్థితి కూడా మనం చూసాము. రాజకీయాలు పూర్తిగా దిగజారిపోయాయి అంటానికి రోజా గారి రెండు మూడు వీడియోలు చూస్తే సరిపోతుంది. రోజా గారు ప్రతిపక్షాలను ఉద్దేశించి ఎంత భయంకరంగా, ఎంత వినాశకరంగా మాట్లాడతారు. ఇటు నారా వారి ఫ్యామిలీని మాట్లాడతారు, ఇటువైపు మెగా ఫ్యామిలీని ఉద్దేశించి కూడా ఎలాంటి తీవ్రమైన పదజాలను పడుతూ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. ముఖ్యంగా వారి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే పూర్తిగా వ్యతిరేకించినటువంటి నాయకురాలు రోజా. పూర్తిగా అక్కడ అవినీతి చేశారు. మా దగ్గర నుంచి డెబ్బై లక్షలకి మాకు సీటు ఇప్పిస్తామని చెప్పారు.
కార్పొరేషన్ చైర్మన్ పదవి నలభై లక్షలు నేను ఇచ్చుకున్నాను రోజా గారికి, మళ్ళీ నా డబ్బులు నాకు నాకు సీట్ ఇవ్వకపోగా నా డబ్బులు నాకు ఇవ్వ ఇవ్వమని అడిగితే బెదిరించే కార్యక్రమానికి చేశారని చెప్పి రోజాని ఉద్దేశించి సొంత పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఎంత తీవ్రంగా విమర్శించారు. ఒకవైపు ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం తీసుకున్న విషయానికి సంబంధించి, మరోవైపు సొంత పార్టీలో ఏదైతే అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతి చేశారో వీటన్నింటికి సంబంధించిన సమాచారం కూడా మా రెడ్ బుక్లో ఉంది. ఇలాంటి నాయకులందరి భరతం పట్టడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఒక మెసేజ్ పంపించినట్టుగా మనకు అర్థమవుతుంది. సో కొన్ని పేర్లు మాత్రమే మీకు చదివి వినిపిస్తున్నాను. ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి, ఏ టూగా కొడాలి నాని, ఏ త్రీగా అధికారి కొల్లి రఘురామరెడ్డి, సిట్జివ్గా అతను, ఏ ఫోర్గా వల్లభనేని వంశీ, ఏ ఫైవ్గా ఆర్కే రోజా. వీళ్ళ పేర్లు చాలా ప్రయారిటీ లిస్టులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చట్టపరంగా ఏవైతే చర్యలు తీసుకోవాలో వాటి మీద చాలా సీరియస్గా తీసుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో దీని మీద కొంతమంది అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. మనకి లైవ్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్, వారితో మాట్లాడదాం. ఎస్ కట్టా కార్తీక్, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ పదం అనేది చాలా బాగా వినిపిస్తుంది. nara lokesh చాలా సీరియస్గా ఈ రెడ్ బుక్ను అమలు పరిచే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. కార్తీక్, ఎలా అర్థం చేసుకోవాలి? ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గత ప్రభుత్వానికి సంబంధించి ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది వాళ్ళు సాగించిన అక్రమాల మీద, అన్యాయాల మీద?
ఎస్, లోకేష్ తన యువగళం పాదయాత్రలో చాలా క్లియర్గా చెప్పాడు. ఎవడైతే చట్టాన్ని చేతిలో తీసుకొని తనను, తన కుటుంబాన్ని, తన పార్టీని, ఇతర ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి పేర్లు రాసుకుంటున్నాను, వీళ్ళందరికీ కూడా టీడీపీ అధికారంలో రాగానే బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎవరిని వదిలిపెట్టను, చంద్రబాబు గారు వదిలిపెట్టా నేను వదిలిపెట్టను అంటే లోకేష్ హెచ్చరించిన విషయం మనందరికీ తెలుసు, మనం చూసాం వాస్తవానికి. సో ఎవరు ఇబ్బంది పెట్టుంటారు, ఎవరి పేర్లు రెడ్ డైరీలో రాసుకున్నారు nara lokesh అని వివరాలు ఆరా తీసినప్పుడు మనకు తెలుస్తున్న సమాచారం మేరకు ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఎందుకు ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి nara lokesh రాసుకుని ఉంటాడంటే, ఈ కొడాలి నాని అయినా, వల్లభనేని వంశీ అయినా, లేదా రఘురామ్ రెడ్డి అయినా, ఇంకో అధికారి రాజేంద్రనాథ్ రెడ్డి అయినా, అంటే డీజీపీ, ఇంకా ఇతర అధికారులు సంజయ్ అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా వీరంతా చట్టాన్ని తమ చేతిలో తీసుకున్నారంటే చట్టాన్ని తమ చేతిలో తీసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి, వీరందరికీ ఆదేశాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా తిట్టించినటువంటి ముఖ్యమంత్రి, చంద్రబాబుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించిన ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు మీద కేసులు పెట్టించిన ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు సతీమణి nara lokesh తల్లి అయినటువంటి భువనేశ్వరి గారిని తిట్టించిన ముఖ్యమంత్రి, పరిపాలన మీద కాకుండా ప్రతిపక్షాల మీద వేధింపుల కోసమే పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏ వన్గా పెట్టాడు. ఇతను పరిపాలన కోసం రాలేదు, ప్రతిపక్షాల మీద వేధించడం కోసం వచ్చాడు, తన కుటుంబాన్ని వేధించడం కోసం మాత్రం వచ్చాడు. చట్టాన్ని తన చేతిలోకి తీసుకొని అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశాడు. కాబట్టి ఇతన్ని కనీసంగా పనిష్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి, రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ దుర్వినియోగం చేశాడు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. తర్వాత వ్యవస్థలన్నీ తన చేతిలోకి తీసుకొని తన కుటుంబాన్ని, తన పార్టీని ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా పనిచేశాడు. కాబట్టి ఏ వన్గా జగన్మోహన్ రెడ్డిని పెట్టినట్టు మనకు అర్థమవుతా ఉంది. తర్వాత ఏ టూగా ఎవరిని పెట్టారన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే మంత్రి పదవి కోసం జగన్మోహన్ రెడ్డి మోచేతి కింద నీరు తాగుతూ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు విచ్చలవిడిగా బూతులతో విరుచుకుపడ్డ కొడాలి నానిని ఏ టూగా పెట్టారటువంటిది మీ అందరికీ తెలుసు. కొడాలి నాని ప్రెస్ మీట్ పెట్టాడంటే మూడు బూతులు లేకుండా ఆ ప్రెస్ మీట్ నడవదు. ఖచ్చితంగా బూతులతో ప్రెస్ మీట్ నడుస్తుంది. ఆ బూతుల్లో కూడా ఊరికి చంద్రబాబు నాయుడు తిట్టమే టార్గెట్గా పనిచేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా తిట్టమే టార్గెట్గా కొడాలి నాని తన ప్రెస్ మీట్ పెడతా ఉంటాడు. తనని, చంద్రబాబు నాయుడిని, తర్వాత పవన్ కళ్యాణ్ని, ఇలా అందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఉంటాడు. తర్వాత తన మామ అయినటువంటి నందమూరి బాలకృష్ణను కూడా నారా మన కొడాలి నాని వదిలిపెట్టిన పరిస్థితి లేదు.
రాజీవ్ గాంధీ.
కాబట్టి ఇలాంటి వ్యక్తి మంత్రిగా ఉంటూ అంటే వాస్తవానికి అతనికి పేరు కూడా వచ్చింది బూతుల శాఖ మంత్రి అనేటువంటిది. కాబట్టి ఇతన్ని ఖచ్చితంగా టార్గెట్ చేయాలి అనే పేరుతోటి ఇతను ఏ టూగా పెట్టినట్టు మనకు అంతా ఉంది. ఎక్కువసార్లు ప్రెస్ మీట్ పెట్టి, ఎక్కువసార్లు తిట్టి, ఎక్కువసార్లు నందమూరి కుటుంబాన్ని, నారావారి కుటుంబాన్ని అవమానాలకు గురి చేస్తూ మాట్లాడినటువంటి కొడాలి నానిని ఏ టూగా పెట్టడం జరిగింది. ఏ త్రీగా ఎవరినైతే ఎవరినైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన అధికారులు ఉన్నారో కొల్లు రఘురామరెడ్డి, ఆయన నంద్యాలలో చంద్రబాబును అరెస్ట్ చేయడం జరిగింది.
Okay
అది కూడా శుక్రవారం పూట అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయగా ఆ రోజు రూల్స్ ఒప్పుకోకపోవడంతో శనివారం తెల్లవారుజామున అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత వాస్తవానికి చంద్రబాబు నాయుడికి నోటీస్ ఇవ్వలేదు, ఎఫ్ఐఆర్లో పేరు పెట్టలేదు. సహజంగా జరిగే చట్టం ప్రకారం జరిగే ప్రొసీజర్ ఏంటంటే ఫస్ట్ ఎఫ్ఐఆర్లో పేరు నమోదు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు లాంటి స్థాయి వ్యక్తికి గవర్నర్తో పర్మిషన్ తీసుకొని నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయాల్సిన సందర్భం ఉంటుంది. కానీ ఈ ప్రొసీజర్ ఏమీ ఫాలో కాకుండా Chandrababu Naidu arrest చేసిన తర్వాత నోటీసులు ఇచ్చి, అరెస్ట్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్లో పేరు పెట్టి, తర్వాత ఏ ఈ కేసులో ఎలాంటి ఎవిడెన్స్ లేకుండానే యాభై రోజులు పైగా జైల్లో ఉంచారు.
okay
పైగా కేసు మీద కేసు పెట్టి అరవై రోజుల కాలంలో ఆరు కేసులు పెట్టారు. ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో అరెస్ట్ చేద్దామని చూసుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు కేవలం న్యాయ పోరాటం ఆధారంగా చంద్రబాబు నాయుడు బయటకు వచ్చాడే కానీ ఎలక్షన్ దాకా జైల్లోనే ఉంచాలని చంద్రబాబు నాయుడు ప్లాన్ చేశారు. దీనికి ఉపయోగపడేటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో కొల్లు రఘురామరెడ్డి, సిట్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తిని ఆయన్ని ఏ త్రీగా చేర్చారనేటువంటిది మనకు అందుతున్న సమాచారం. ఇక ఏ ఫోర్గా నారా భువనేశ్వరి గారిని, ఎవరైతే లోకేష్ గారి తల్లి, నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి, అలానే నందమూరి ఆడబిడ్డ అయినటువంటి నారా భువనేశ్వరి వ్యక్తిగతంగా అవమానించి, లోకేష్ గారి పుట్టుకను కూడా వ్యక్తిగతంగా అవమానించినటువంటి, ఇష్టం వచ్చినట్టు నోటికి మంచి చెడు సంబంధం లేకుండా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి ఎవరు గన్నవరం ఎమ్మెల్యే టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి పోయినటువంటి
Vallabhaneni Vamsi.
Vallabhaneni Vamsi Vallabhaneni Vamsi పేరుని ఏ ఫోర్ గారు చేసినట్టు మనకు అర్థమవుతా ఉంది.
Yes,
అతను వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు టీడీపీ నుంచి గెలవడం జరిగింది. టీడీపీ లేకపోతే అతనికి పొలిటికల్గా లైఫ్ లేదు. అతనికి మాత్రమే కాదు, కొడాలి నాని కూడా టీడీపీ లేకపోతే పొలిటికల్గా లైఫ్ లేదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచే గెలిచి టీడీపీ దయ వల్ల ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీ టీడీపీ నాయకుల్ని, టీడీపీ అధ్యక్షుని, టీడీపీ కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడుతూ మాట్లాడిన విధానం అయితే అవుతుందో అది nara lokesh చాలా ఇబ్బందికరంగా అనిపించింది.
అవును,
కాబట్టి అతను ఏ ఫోర్గా చేర్చినట్టు మనకి అందుతున్నటువంటి సమాచారం. ఇక ఏ ఫైవ్గా ఆర్కే రోజా. ఆర్కే రోజా మీ అందరికీ తెలుసు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని నగరి ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే, మొన్నటిదాకా పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు. సో ఆ పర్యాటక శాఖ మంత్రిగా ఏ రోజు రాష్ట్రంలో పర్యటనలు ఆకర్షించడం కోసం, పర్యాటక ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడం కోసం ఏమాత్రం ప్రయత్నం చేయకపోగా ఆ పర్యాటక శాఖను తన పర్యటన కోసం ఉపయోగించుకున్నారు. అడపాదడపా పెట్టే ప్రెస్ మీట్లలో కావచ్చు, విచ్చలవిడిగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడే విషయాల్లో కావచ్చు, కేవలం చంద్రబాబు నాయుడిని తిట్టడానికి, నారా లోకేష్ని తిట్టడానికి, నారా భువనేశ్వరిని తిట్టడానికి, తర్వాత పవన్ కళ్యాణ్ తిట్టడానికి మాత్రం టైం టైం కేటాయించారు. ఒక్కటంటే ఒక్క పని కూడా పర్యాటక శాఖ మంత్రిగా రోజా చేసింది అని చెప్పుకోవడానికి లేదు. రోజా చేసిన పని ఏంటి అంటే కేవలం ప్రతిపక్ష నాయకులని తిట్టడం తప్ప, వాళ్ళ మీద కేసులు పెట్టించడం తప్ప, అవినీతి కోసం పాల్పడటం తప్ప ఒక్కటంటే ఒక్క పని రాష్ట్రం కోసం చేసింది అని చెప్పుకోవడానికి లేదు.
అవును
కాబట్టి అలాంటి వ్యక్తి మంత్రిగా ఉండటానికి అనర్హులారు, అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండటానికి కూడా అనర్హులారు. కాబట్టి అలాంటి వ్యక్తి మీద కేసులు పెట్టాలి. పైగా నగరి నియోజకవర్గంలో వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, అతని భర్త కావ ఆమె భర్త కావచ్చు, విచ్చలవిడిగా అవినీతికి పాల్పడ్డారు, పెద్ద ఎత్తున డబ్బులు కొల్లగొట్టారు, వైసీపీ కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టించారు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేశారు. ఇలాంటి అనేక వాస్తవాలు ఉన్నాయి. కాబట్టి ఆమెను ఏ ఫైవ్గా nara lokesh తన రెడ్ బుక్లో దాచుకున్నాడు అంటుంటుంది.
ఓకే
ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి. వాస్తవానికి సంజయ్ పేరు ఉంది, సిఐడి ఆఫీసర్, ఇంకా అనేక మంది పేర్లు ఉన్నప్పటికీ కూడా టాప్ ఫైవ్ పేర్లు మనం బయటికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.
అవును.
ఇంకా కూడా పేర్లు ఉంటాయి అనుకుంటున్నాం.
సో కార్తీక్, ఈ ఐదు పేర్లు అయితే రెడ్ బుక్ లో చాలా ప్రయారిటీ ఉన్నటువంటి పేర్లు కనిపిస్తుంది. సో ముందుగా వీళ్ళ పని చెప్పిన తర్వాత మిగతా వాళ్ళకి జోలికి వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమైన సమాచారం వస్తుంది. ఇప్పుడు ఏ వన్గా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే ఎలాంటి చర్యలు ఉండే అవకాశం కనిపిస్తుంది? ముఖ్యంగా ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోవాలి, అసలు ఈ నాశనమైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ చక్కని దిశలో గాడిలో పెట్టి అభివృద్ధి దిశగా ముందుకు పోవాలంటే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా పాలన మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు ఈ రెడ్ బుక్లో ఉన్నటువంటి పేర్లకు సంబంధించి గట్టి చర్యలు తీసుకోవాలంటే ఈ బాధ్యతను పూర్తిగా nara lokesh తీసుకుని అసలు ఏ విధంగా ఫస్ట్ ఏ కేసు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది? గతంలో సాగించినటువంటి అరాచకాలు, అవినీతికి సంబంధించినటువంటి కేసులు చాలా కనిపిస్తున్నాయి మనకి ఆంధ్రప్రదేశ్లో. అందులో ఏ కేసును ముందుగా ఏ ఫైల్ కదిలించే అవకాశం కనిపిస్తుంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అనుకుంటే కనుక గతంలో మనం చెప్పాం చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టారు. అసలు ఈ ప్రభుత్వానికి సంబంధించిన కేసులు తీసుకుంటే వందల సంఖ్యలో ఉన్నాయని చెప్పి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్న పరిస్థితుంది. సో ఈ నేపథ్యంలో ఏ కేసు తీసుకుంటే సో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కరెక్ట్గా టార్గెట్ చేసినట్టు nara lokesh భావిస్తుండొచ్చు?
అంటే మీరు మీరు అడిగిన క్వశ్చన్ చాలా సముచితం. వాస్తవంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కక్ష సాధింపు చర్యల మీద కానీ కేసుల మీద కానీ దృష్టి పెట్టరు. ఆయన పరిపాలన మీద మాత్రం దృష్టి పెడతారు. ఆయన ఫస్ట్ టార్గెట్ అమరావతి పునర్నిర్మాణం చేయటం, తర్వాత పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయటం. ఈ రెండు రెండు సంవత్సరాలు ఆయన టార్గెట్గా పెట్టుకున్నారు. రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసి ఆయన కేంద్ర రాజకీయాల్లో ఒక డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా వెళ్ళాలనేటువంటిది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారాల మీద కేవలం రెడ్ బుక్లో తను నమోదు చేసుకున్నటువంటి వివరాల మీద, నమోదు చేసుకున్న వ్యక్తుల మీద nara lokesh మాత్రమే టార్గెటెడ్గా పనిచేసే అవకాశం ఉంది. మీరు అన్నట్టు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి మొదటిగా టార్గెట్ చేయొచ్చు అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది జే బ్రాండ్లకు సంబంధించి. జే బ్రాండ్లకు సంబంధించిన ఎంక్వైరీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దాని మీద ఇప్పటికే పోలీసులు ఎంక్వైరీ మొదలుపెట్టారు. హైదరాబాద్లో కూడా దాని మీద సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తుల్ని అదుపులో తీసుకునే పనిలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఇంతవరకు ప్రమాణ స్వీకారం చేయలేదు. పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ప్రమాణ స్వీకారం చేయకముందు నుంచే ఆల్రెడీ జే బ్రాండ్స్ మీద, ఎందుకంటే మనం చూసాం జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో కొత్త బ్రాండ్లను తీసుకొచ్చేసి, ఆల్రెడీ అందుబాటులో ఉన్న బ్రాండ్లను కాకుండా కొత్త బ్రాండ్లను తీసుకొచ్చి అది కూడా సర్కారీ మద్యం దుకాణాల్లో పెట్టి, అది కూడా only cash cash and carry పద్ధతిలో, అంటే కార్డ్స్ లేకుండా, ఫోన్పే లేకుండా, పేటిఎం లేకుండా, కేవలం డబ్బు కొట్టు మద్యం పట్టు అన్నట్టు ఎంఆర్పి ధర కంటే ఎక్కువ అమ్మి ఎంఆర్పి ధరలేమో ప్రభుత్వ ఖాతాలోకి పోతాయి, ఆ పైన అమ్మిన డబ్బులేమో వైసీపీ ఖాతాలోకి వెళ్ళి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళిపోతాయి.
అవును అవును
సో పెద్ద ఎత్తున డబ్బును కొల్లగొట్టే ప్రయత్నం చేశారు అనే దాని మీద ఆల్రెడీ జే బ్రాండ్స్ మీద ఎంక్వైరీ స్టార్ట్ అయిపోయింది. జే బ్రాండ్స్ విషయంలో మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి అవినీతి బయటపడబోతుంది, జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరగబోతుంది అనేటువంటిది. రెండోది ఫోన్ ట్యాపింగ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరిగే అవకాశం ఉంది అనేటువంటిది.
ఓకే
మూడోది పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఏదైతే ప్రజల సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బుని దుర్వినియోగం చేశారు, పక్కదారి పట్టించారనే కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరగవచ్చు అనేటువంటిది మనకు అందుతున్న సమాచారం.
ఓకే రైట్. సో మొత్తానికి చూసుకుంటే కనుక సో జే బ్రాండ్స్ మద్యానికి సంబంధించి ఏదైతే పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందో సో దాని మీద దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ దానికి సంబంధించిన విచారణ కూడా ప్రారంభమైన సమాచారం వస్తుంది. సో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇంకా వేగంగా దీనికి సంబంధించి విచారణ చాలా స్పష్టంగా వేగంగా జరిగే ఛాన్స్ కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ కేసులో మొట్టమొదటి ఫైల్ కదిలి జగన్మోహన్ రెడ్డి మెడకు మరింత ధీటుగా ఉచ్చు బిగిసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రెడ్ బుక్లో ఏవైతే మనం ఇంతకుముందు పేర్లు మాట్లాడుకున్నామో కొడాలి నాని కావచ్చు, కొల్లి రఘురామరెడ్డి కావచ్చు, రోజా కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళందరూ సాగించిన గత ప్రభుత్వ అరాచకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. nara lokesh చాలా సీరియస్గా డిస్కస్ చేస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మనం చూసాము, ఆయన నేచర్ మనం చూసాము. ఎవరు ఎంతగా ఇబ్బంది పెట్టినా సరే, ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి, అధికారం ఉంది కదా అని చెప్పి ప్రతిపక్షాలను ఎంత ఇబ్బంది పెట్టినా సరే ఆయన చిన్న ఒక చిరునవ్వుతో అందరినీ క్షమించేసే గుణం చంద్రబాబు నాయుడు గారిది. కానీ ఇక్కడ మనం చూస్తే nara lokesh పూర్తిగా డిఫరెంట్గా కనిపిస్తున్నారు. దెబ్బకు దెబ్బ కొట్టాలి, మనల్ని ఎంతైతే ఇబ్బంది పెట్టారో సో డెఫినెట్గా వాళ్ళకి బుద్ధి చెప్పాలి, వాళ్ళు పశ్చాత్తాపడాలి, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకోవాలి. ఇదే ధోరణి ఆ నారా లోకేష్లో కనిపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో చూద్దాం ప్రభుత్వం తర్వాత ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఇంకా ఏ ఏ కేసులు తెర మీదకి వస్తాయి, ఏ మీద సీరియస్గా విచారణ జరుగుతుంది, వీటన్నిటికి సంబంధించి భవిష్యత్తులోనే తేలబోతోంది.